దేవుని బిడ్డలారా, ఈ పాట దేవరాజు గారు రాసినటువంటి పాట. ఇది దేవుని సువార్త యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ సువార్త ప్రకటించాలి మనము. ఎందుకంటే అనేక మంది కాపరిలేని గొర్రెల వలె ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని చూసినప్పుడు యేసు ప్రభు ఏ విధంగా స్పందించాడు, అదేవిధంగా మనమును స్పందించవలసిన బాధ్యత ఉంటున్నది అనేది మన బాధ్యతను గుర్తు చేసేటువంటి రీతిగా ఈ పాట ఉంటున్నది. సువార్త ప్రకటించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది, ఎవరో కొంతమంది మీద కాదు. ప్రతి క్రైస్తవుని మీద సువార్త ప్రకటించవలసిన బాధ్యత ఉన్నది. అది ఈ పాట రూపంలో మనము దాని యొక్క ప్రాధాన్యతను గుర్తించుదాం. ఇది విద్యార్థి గీతావళిలో రెండు వందల యాభై నాలుగవ పాట. యేసుని ప్రేమ యేసువార్త వాసిగ చాటగ వెళ్ళుదము, ఆశతో యేసు సజీవ సాక్షులై దిశలన్నిటను వ్యాపించెదము. యేసుని ప్రేమ యేసువార్త వాసిగ చాటగ వెళ్ళుదము, ఆశతో యేసు సజీవ సాక్షులై దిశలన్నిటను వ్యాపించెదము. వినుము ప్రభుని స్వరము, వినుము ప్రభుని స్వరము, ప్రభు యేసు సన్నిధి తోడురాగా కడుదూర తీరాలు చేరుదము. ప్రభు యేసు సన్నిధి తోడురాగా కడుదూర తీరాలు చేరుదము. యేసుని ప్రేమ యేసువార్త వాసిగ చాటగ వెళ్ళుదము, ఆశతో యేసు సజీవ సాక్షులై దిశలన్నిటను వ్యాపించెదము. మరణ ఛాయలోయలలో నాశన కూపపు లోతులలో, మరణ ఛాయలోయలలో నాశన కూపపు లోతులలో, చితికెను బ్రతుకులెనో, చితికెను బ్రతుకులెనో, ప్రేమతోడను చేరి వారిని ప్రభు యేసు కొరకై గెలిచెదము. ప్రేమతోడను చేరి వారిని ప్రభు యేసు కొరకై గెలిచెదము. యేసుని ప్రేమ యేసువార్త వాసిగ చాటగ వెళ్ళుదము. ఆశతో యేసు సజీవ సాక్షులై దిశలన్నిటను వ్యాపించెదము. కాపరిలేని గొర్రెలుగా వేసారెనుగ సమూహములే, కాపరిలేని గొర్రెలుగా వేసారెనుగ సమూహములే, ప్రజలను చూచెదమా, ప్రజలను చూచెదమా, ప్రేమతోడను చేరి వారిని ప్రభు యేసు కొరకై గెలిచెదము. ప్రేమతోడను చేరి వారిని ప్రభు యేసు కొరకై గెలిచెదము. యేసుని ప్రేమ యేసువార్త వాసిగ చాటగ వెళ్ళుదము. ఆశతో యేసు సజీవ సాక్షులై దిశలన్నిటను వ్యాపించెదము. లేలెమ్ము రారమ్ము మాసిదోనియు నీ పిలుపదిగో, లేలెమ్ము రారమ్ము మాసిదోనియు నీ పిలుపదిగో, వేగమే వెళ్ళుదము, వేగమే వెళ్ళుదము, ప్రేమతోడను చేరి వారిని ప్రభు యేసు కొరకై గెలిచెదము. ప్రేమతోడను చేరి వారిని ప్రభు యేసు కొరకై గెలిచెదము. యేసుని ప్రేమ యేసువార్త వాసిగ చాటగ వెళ్ళుదము. ఆశతో యేసు సజీవ సాక్షులై దిశలన్నిటను వ్యాపించెదము. తెలియని వారు చూచెదరు, వినలేని వారు గ్రహించెదరు. తెలియని వారు చూచెదరు, వినలేని వారు గ్రహించెదరు. వాగ్దాన మూలముగా, వాగ్దాన మూలముగా క్రీస్తు నామము ఎరుగని వారికి ప్రభు యేసు ప్రేమను చాటెదము. క్రీస్తు నామము ఎరుగని వారికి ప్రభు యేసు ప్రేమను చాటెదము. యేసుని ప్రేమ యేసువార్త వాసిగ చాటగ వెళ్ళుదము. ఆశతో యేసు సజీవ సాక్షులై దిశలన్నిటను వ్యాపించెదము. వినుము ప్రభుని స్వరము, వినుము ప్రభుని స్వరము, ప్రభు యేసు సన్నిధి తోడురాగా కడుదూర తీరాలు చేరెదము. ప్రభు యేసు సన్నిధి తోడురాగా కడుదూర తీరాలు చేరెదము. యేసుని ప్రేమ యేసువార్త వాసిగ చాటగ వెళ్ళుదము. ఆశతో యేసు సజీవ సాక్షులై దిశలన్నిటను వ్యాపించెదము.